Hello bro! ఇంకొక easy lunch box recipe capsicum rice అండి. చాలా ఈజీగా, చాలా సింపుల్‌గా ఉంటుందండి. ఎలా చేస్తారో చూద్దాం. ముందుగా ఒక 2 స్పూన్స్ ఆఫ్ పల్లీలు కడాయిలో వేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఒక 5-10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత హాఫ్ స్పూన్ ఆఫ్ పచ్చిపప్పు, హాఫ్ స్పూన్ ఆఫ్ మినప్పప్పు, 1 spoon of coriander seeds, half spoon of జీలకర్ర, 1 స్పూన్ నువ్వులు, ఒక 5, 6 ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి అరోమా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. లేదా అన్ని దినుసులు రంగు మారేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్‌కి కొంచెం గరం మసాలా వేసుకొని స్టవ్ ఆపేసేయండి. ఆ వేడికి గరం మసాలా తేమ లేకుండా ఉంటుంది. ఆ తర్వాత దినుసులనన్నీ చల్లార్చి మిక్సీ జార్‌లో వేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో 3-4 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఆవాలు అర స్పూను, కరివేపాకు కొంచెము వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ వేసుకోండి. అది కూడా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ఆఫ్ క్యాష్యూ వేసుకోండి, జీడిపప్పు. తర్వాత వరుస పెట్టి మనం తరుక్కున్న క్యాప్సికాన్ని గ్రీన్, యెల్లో, ఆరెంజ్ క్యాప్సికమ్స్‌ని దీనిలో వేసి ఫ్రై చేసుకోవాలనమాట. మీకు మిగతా యెల్లో అండ్ ఆరెంజ్ క్యాప్సికమ్స్ దొరకలేదు అంటే గనక గ్రీన్ వేసుకుంటే చాలు, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. ఆ తర్వాత ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకోండి. సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి ఫ్రై చేసుకుంటే కొంచెం తొందరగా అవుతుంది బ్రో. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా దీనిలో వేసేయాలన్నమాట. మూత పెట్టి ఇంకొక 5-10 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రైస్‌ని దీనిలో కలిపేయాలి. మసాలా ప్రిపరేషన్ టైము ఒక 15 మినిట్స్ ఉంటుందండి. క్యాప్సికము రైస్ ప్రిపరేషన్ ఇంకొక 15 మినిట్స్ ఉంటుందండి.
లాస్ట్‌కి కొరియాండర్ లీవ్స్ వేసుకోవాలి. అంతే బ్రో. మసాలాని రాత్రే ప్రిపేర్ చేసేసుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. లేదా పొద్దున్నే రైస్ ప్రిపేర్ చేసినప్పుడు ఇలాగ క్యాప్సికమ్ రైస్‌ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే బ్రో. చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.